హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో తాటిగారెలు ఎలా వేయాలో చూపిస్తున్నానండి. తాటిగారెలు చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదండి. ముందుగా మనము తాటిపేసం తీసుకుని ఆ తాటిపేసంలో మనకి కావలసినంత బెల్లం అండి. బెల్లాన్ని మెత్తగా తురుము పెట్టుకోవాలి. బెల్లం వేయాలండి. దాని తర్వాత కొబ్బరి కూర వేయాలి. కొబ్బరి కూర పెద్ద ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసుకోవాలి. అది కూడా కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి. వీలైతే అండి మిక్సీలో ఆడేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక పించు సాల్ట్ వేసాను. అది స్వీట్ ఐటెం కాబట్టి ఒక పించు సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపి తర్వాత అండి ఇదిగోండి చూపిస్తున్నట్టు ఉప్మా రవ్వ అండి. అదండి సుజీ అంటారు, బొంబాయి రవ్వ అంటారు అదండి. ఆ ఉప్మా రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుని మనము ఇదంతా కూడా బాగా కలపాలండి. ఇదంతా కూడా కలిపేసిన తర్వాత వెంటనే గారెలు అయితే వేయొద్దు, ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకునండి. ఆయిల్ హీట్ అయ్యాక మనము కలిపి పెట్టుకుని ఉన్న మిశ్రమాన్ని మనము గారెలాగా చేసి ఆ ఆయిల్లో వేయాలండి. ఆ గారెలు ఈ పక్కన ఆ పక్కన కూడా టర్న్ చేసుకుంటూ ఈవెన్గా కుక్ అయ్యేలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అవి నూనెలోను వేగనివ్వండి. మొత్తం అన్నీ కూడా అలాగే వేసుకోండి. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. తర్వాత తీసేయండి. చూడండి ఎంత బాగున్నాయోను. తర్వాత మిగతా పిండి అంతా కూడా ఇలాగే గారెలాగా వేసుకోవాలి. గారెలు పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీ అండి. ఈ గారెలు అయితే మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. తాటిగారెల అమ్మో చాలా కష్టం అనుకుంటారు, పెద్ద కష్టమేం కాదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా వేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ గారెలు అయితే రెడీ. ఈ గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. చక్కగా మూడు రోజుల పాటు మనము నిల్వ ఉంచుకుని తినవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.